Hi guys, welcome back to our YouTube channel. వాళ్ళైతే మనం లారీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే పైన నేమ్ బోర్డు కనిపిస్తుంది కదా, నేమ్ బోర్డు అయితే ఫిక్స్ చేయడానికి వచ్చేసినాం. ఆల్రెడీ అయితే ఫిక్సింగ్ అయిపోయింది. దీనికి ముందు క్లిప్స్ వస్తాయి, అది ఇంట్రో అయితే లేట్గా ఇస్తున్నాం. అయితే చూసుకోవచ్చు మీరు, నేమ్ బోర్డు అయితే మీరు చూసుకోవచ్చు. Khammam Local Truck Vlogs, పైన గూడ్స్ క్యారియర్. మొత్తానికైతే ఫిక్సింగ్ అయితే అయిపోయింది. ఓవరాల్ మొత్తం లుక్ అయిపోయింది. అయితే ఇది లుక్ అయితే ఇట్లా వచ్చేసింది మొత్తం. చూడండి గాయ్స్, మొత్తం బండికి అయితే లుక్ వచ్చేసింది.
Audio Jungle.
ఇప్పుడే మనోడైతే రెంచుల డబ్బా తీసుకొని పైకి ఎక్కిండు. ఇంకా ఫిట్టింగ్ అయితే స్టార్ట్ చేసాం. మన నేమ్ బోర్డ్ ఫిట్టింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాం. చూద్దాం ఫిట్టింగ్ ఎలా వస్తుందో. నాకు తెలిసి ఫిట్టింగ్ అయితే మంచిగానే అవ్వాలి, ఎందుకంటే అన్ని బోల్ట్ చిన్న నిదానంగా తీసి నిదానంగా తీసుకెళ్ళి పెయింటింగ్ చేయించుకొని అయితే తీసుకొచ్చాం. ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా పెన్సిల్ తీసుకొచ్చిండు మావాడు.
ఆ పక్కన ఉన్న అబ్బాయి అండి.
నేను మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినాం ఫ్రెండ్స్ ఇక్కడికి. బోల్ట్లు అయితే ఫిక్సింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం సెటప్ ఉంది మా దగ్గర. మొత్తం అన్ని రకాల పానాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఎక్కలేకపోతాడు, ఈశ్వర్ టిప్పర్ బాయ్. టిప్పర్ అని ముద్దు పేరు టిప్పర్ అని పెట్టాము ఆయనకి.
ఏం చెప్పాలనుకున్నారా?
ఏం లేదు, ఇది మా దోస్తుగాడి లారీ, ఇది వాళ్ళ డాడీది.
ఏం లేదండి,
వాళ్ళ డాడీ అయితే చిన్న పని చెప్తే ఇక్కడికి వచ్చినాం, చేసేసి వెళ్ళిపోదాం.
ఏం లేదు ఫ్రెండ్స్, మన నేమ్ బోర్డు ఉంటుంది కదా, నేమ్ బోర్డు మీద గూడ్స్ క్యారియర్ అని మన ట్రాన్స్పోర్ట్ నేమ్లు అయితే రాస్తారు. నేను అలా ట్రాన్స్పోర్ట్ నేమ్ కాకుండా మన YouTube Channel ఉంటుంది కదా, ఆ YouTube Channel పేరు అనేది రాశాను నేను. మీకు ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో రాబోతుంది. ఆ వీడియో చూసినాక కామెంట్స్ అయితే పెట్టండి, ఇది దీనికి నేమ్ బోర్డుకి పెయింటింగ్ ఎలా వచ్చిందంటే. నేను స్టార్టింగ్ కదా, నేనైతే నార్మల్గా అయితే చేయించాను. మన ఛానల్ ఇంకా అప్గ్రేడ్ అవుతూ అవుతూ నేను కూడా ఈ బోర్డును కూడా మార్చేస్తాను. ఇంకా మంచి డిజైన్తో అయితే నేను పెయింటింగ్ అయితే వేపిస్తాను. పెయింటింగ్ లేకపోయినా స్టిక్కరింగ్ అయినా వేపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మనకైతే రెండు రకాల తాడు ఉంది. దీని కింద ఏమో మిర్చి తాడు ఉంది, ఇక్కడేమో ఇది నార్మల్ పట్టా కట్టుకునే తాడు. ఇది మన దగ్గర తాడైతే చాలా ఉంది ఫ్రెండ్స్. మనమైతే మిర్చి తోలుతాం కదా, గుంటూరులో మనం మిర్చి లోడింగ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే బాడీలో బస్తాలు వేస్తారు, ఆ బస్తాలకు కూడా తాళ్ళు అయితే కడతారు వాళ్ళు. అందుకోసం మనం చాలా తాడైతే ఉంచుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని లారీలే ఫ్రెండ్స్. అవి పందిళ్లపల్లి లారీ ఆఫీస్ ఫ్రెండ్స్. అది మొత్తం అన్ని లారీలు అన్ని పార్కింగ్ చేసి ఉన్నాయి. ఈ విధంగా అయితే అన్ని లారీలు పార్కింగ్ చేసి ఉంటాయి. అక్కడ చూస్తున్నారు చాలా లారీలు అయితే ఉన్నాయి. ఇవన్నీ లారీలు ఇక్కడ పార్కింగ్ చేసుకుని నేనైతే ఇక్కడ చెట్టు కింద తెచ్చి అయితే పార్కింగ్ చేశాను లారీ. ఎందుకంటే మాకు కొంచెం ఎండ తగలకుండా మంచి గాలి వస్తుంది. మీరు చూడొచ్చు, చెట్లన్నీ ఊగుతున్నాయి, మంచి గాలి అయితే వస్తుంది. ఫ్రెండ్స్ ఫిట్టింగ్ అయితే అయిపోవడానికి వచ్చింది ఆల్మోస్ట్. చూస్తున్నారు కదా, నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే బండి తీసుకొచ్చి చెట్టు కింద పెట్టడం వల్ల నీడ అయితే తగిలింది. నీడ వల్ల మంచిగా అయితే బోల్ట్ ఫిట్టింగ్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారా, ఇదే మన బోర్డ్ కనపడుతుందో లేదో మీకు చూస్తున్నారా, ఇది యూట్యూబ్ సింబల్తో ఖమ్మం లోకల్ ట్రక్ బ్లాగ్స్ అని రాయించాను. బోల్ట్ ఫిక్సింగ్ కూడా అయిపోవడానికి వచ్చింది. బోల్ట్ ఫిక్సింగ్ అయిపోయిన తర్వాత ఇంజన్ ఆయిల్ కొంచెం 1 లీటర్ ఉంది, ఆ ఇంజన్ ఆయిల్ లీటర్ అయితే పోసేద్దాం. లీటర్ ఇంజన్ ఆయిల్ పోసేసి ఇంకా గేజ్ చెక్ చేసుకుందాం. గేజ్ మంచిగా ఉంటే ఓకే. ఇంకా దాని తర్వాత మొత్తం బండి సైడ్కి పెట్టేసి లాక్ మొత్తం వేసేసి ఇంటికి వెళ్ళిపోవడమే ప్రశాంతంగా. లోడింగ్ అనేది లేదు ఫ్రెండ్స్, ఒక వారం దాకా వ్యాగిన్లు అనేవి లేవు, వ్యాగిన్లు అనేవి ఆగిపోయినాయి. వ్యాగిన్లు రావడానికి టైం పడుతుంది. ఆ లోపు మనం అయితే మన బండికి చిన్న చిన్న ఏ ఏ పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కంప్లీట్ చేసేద్దాం. కంప్లీట్ చేసేసి బండిని అయితే రెడీగా ఉంచుకుందాం. ఇంకా రంగంలోకి దిగడానికి. లోడింగ్లు ఎప్పుడు మనకు వస్తాయో తెలియదు, ఎందుకంటే ఇది లోకల్ లోడింగ్. లాంగ్ లోడింగ్ అంటే ఎనీ టైం ఉంటుంది. ఇది లోకల్ లోడింగ్ కాబట్టి ఎప్పుడు ఏ లోడింగ్ స్టార్ట్ అవుతుందో తెలియదు. దానివల్ల మనం అయితే బండిని రెడీగా అయితే ఉంచుకోవాలి. చిన్న చిన్న పనులన్నీ చేయించుకొని బండిని అయితే రెడీగా ఉంచుకుంటే మనకే మంచిది ఫ్రెండ్స్. బండి ఎప్పుడు ట్రబుల్ ఇవ్వదు. ఇంకా మనం ఎందుకంటే మనం అన్నీ ఖాళీగా ఉన్నాం, మనం ఒక నెల దాకా మనం మంచిగా ఖాళీగా ఉన్నాం కాబట్టి ఏ పని చిన్న గేర్ బాక్స్ కానీ ఇంజన్ కానీ మన బ్రేక్ ఛాంబర్లు కానీ బ్రేక్ సిస్టమ్ ఆయిల్ అన్ని ఆయిల్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. గేర్ ఆయిల్ కానీ హౌసింగ్ ఆయిల్ కానీ అన్ని ఆయిల్ అన్నీ చెక్ చేసుకొని బండిని అయితే రెడీగా ఉంచుకోవాలి. అలా రెడీగా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బండికి ఏ ప్రాబ్లం అనేది లైన్లో పెట్టదు. పని లైన్లో పని పెడితే తెలుసు అందరికీ ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఈజీ బండి చిన్నది ఏదైనా కూడా 5,000 వేసిపోతాయి, అలా ఉంటుంది. ఇంకా బోల్ట్ అన్ని ఫిక్స్ చేసేసి ఇంజిన్ ఆయిల్ అయితే మార్చేద్దాం కిందకెళ్ళి. ఇంజిన్ ఆఫ్, ఇంజిన్ ఆఫ్.
Audio Jungle.